సోదరులందరికీ నా యొక్క నమస్కారం. నేను అనగా మామిడాల బాలకృష్ణ నగర అధ్యక్షునికి పోటీ చేస్తున్నాను. ఫస్ట్ టైం రాష్ట్ర స్థాయిలో ఎలక్షన్ అనేది జరుగుతున్నాయి. నాకు మీ అమూల్యమైన ఓటు వేసి మీకు అన్ని పనులు అందుబాటులో నేను ఉంటానని కోరుకుంటూ ప్రభుత్వం వచ్చే అన్ని సంక్షేమ పథకాలు అందించేలా కృషి చేస్తానని, కమిటీ హాల్ ఏర్పడతానని, ఇంకా ముందు ముందు మీతో పాటు కలిసి పనిచేస్తానని చెప్పి ఇంకా అన్ని చేసుకుంటూ మీ ముందు
మీ వాడిగా ఉంటానని దైవసాక్షిగా
మీ వాడిగా మీ ముందు ఉండి ఉంటానని చెప్పి దైవ సాక్షిగా నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మీరందరూ నాకు సహకరించి మీ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించి మీ సేవ చేసే భాగ్యాన్ని యువన గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని చెప్పి నేను కోరుతున్నాను. జై నాయి, జై జై నాయి, జై నాయి.
స్వామి, గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి ఎందుకు పోటీ ఏర్పడ్డది? దేనివల్ల పోటీ ఏర్పడ్డది మాకు చెప్పండి.
అంటే గత 10 సంవత్సరాల నుంచి అన్న ఎలగంటి సతీష్ అన్నని ఏకగ్రీవంగా మనం అందరూ కలిసి ఎన్నుకున్నారు. దీన్ని అన్న హఠాత్తుగా చనిపోవడం జరిగింది. చనిపోయిన ద్వారా దీనికి వాళ్ళు అందరూ అంటే మన వరంగల్నే కొన్ని ఏరియాలు కొన్ని అటు ఇటు పోయి ఉండడం వల్ల అట్లా ఇట్లా జరిగి ఒకటిగా ఏకగ్రీవంగా ఉండాలని చెప్పి ఈ ఓటింగ్ అనేది పెట్టడం జరిగింది.
ఇప్పుడు త్రిముఖ పోటీ ఉంటుందా, ద్విముఖ పోటీ ఉంటుందా అనుకుంటున్నారా?
త్రిముఖ పోటీ ఉంటుంది అనుకుంటున్నాను.
అంటే ముగ్గురు క్యాండిడేట్లకు ముగ్గురికి మంచి ముఖాముఖి పోటీ ఉందా?
100% ఉంటుంది, అసంతరంగా ఉంటుంది. నాకు అన్ని ఏరియాల సపోర్టు ఉంది, నేను గెలిచాలని మీకు హామీ.
ఇప్పుడు మీరు మిమ్మల్ని గెలిపిస్తే ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ వచ్చే లబ్ధి ఏదున్నా కూడా అందరికీ న్యాయం చూస్తారా, లేకపోతే లేని వాళ్ళని చూస్తారా? ఎట్లా చూస్తారు మీరు?
అందరికీ న్యాయం చేసేటట్టే చూస్తా. అందరికీ న్యాయం చేసి అందరికీ అంటే అన్నీ చూసుకుంటూ ఎవరు ఏంది అనేది చూసుకుంటూ అందరికీ లేని వాళ్ళకి ఏంది ఉన్నోళ్ళు ఏంది అన్నీ చూసుకొని పేదవాళ్ళకు ముందుగా ఇంపార్టెంట్ ఇస్తానని అనుకుంటున్నా.
ఎవరు మాట్లాడారు?
నేను నాగవల్లి శ్రీనివాస్, రాష్ట్ర నాయకుడిని. మీకు తెలుసు, గత కొన్ని సంవత్సరాలుగా అంటే 1994 నుంచి కుల సంఘాలు ఉంటూ నేను అనేక సైకిళ్ళ తరఫున ఎన్నో పోరాటాలు చేశాను. మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బ్యాలెట్ పద్ధతి ద్వారా అధ్యక్షుని ఎన్నికనంటే వరంగల్ చాలా ఉత్తరంగా ఉన్నది. వరంగల్ రాష్ట్ర స్థాయి కూడా వరంగల్ వైపు చూస్తున్నది. మీరందరూ ఈ మీ అమూల్యమైన ఓటును ఈ మామిడాల బాలకృష్ణ గారికి వేసి ఆయనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఆయన సేవ చేసే భాగ్యం కల్పించాలని నేను కోరుకుంటున్నాను. జై నాయ్, జై జై నాయ్.
జై.
నా పేరు సింగార రమేష్, వరంగల్ నగర కోశాధికారి, మాజీ కోశాధికారి. తమ్ముడు మామిడాల బాలు ఈరోజు ఎన్నికల బరిలో నిల్చొని మన సంఘీయులకు సేవ చేస్తానని, ముందుండి సేవ చేస్తానని ఉత్సాహంగా వస్తున్నాడు. కాబట్టి మన చిరకాల వాంఛ అయినటువంటి కుల భవనం, కమ్యూనిటీ హాల్ ప్లేస్ కోసం గత 15 సంవత్సరాల నుండి ఇచ్చినంత ఇచ్చి చేజారిపోతుంది మాకు. ఈసారి అది సాధించి పెట్టాలని, మేము అతని వెనుక ఉంటామని, మామిడాల బాలు గెలిచినాక ఆ దిశగా పయనిస్తామని కోరుకుంటున్నాను. అలాగే మన కుల వృత్తి మనము చేసుకునే విధంగా జీవో కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతామని చెప్పని, ముందుండి తీసుకెళ్తామని చెప్పని కోరుతున్నాము. అలాగే 50 సంవత్సరాలు దాటిన వారికి పింఛన్ అయితే ఎట్లా ఇస్తున్నారో మన నాయ బ్రాహ్మణులకు కూడా అలాగే అందించాలని ఇతని ద్వారా ప్రభుత్వానికి, అంటే మామిడాల బాలకృష్ణ ద్వారా ప్రభుత్వానికి మేము నివేదించుకుంటామని కోరుకుంటున్నాము.
పెన్షన్ అందించిన
అది వాళ్ళకి అందేలా ప్రయత్నం చేయాలి. ఇంకొకటి, వివిధ వర్గాల వారిని కూడా కలుపుకోపోయి చిన్న పెద్ద అనే తేడా తారతమ్యం, ఉద్యోగస్తుడు కులవృత్తి చేస్తున్నట్టు అనే తేడా తారతమ్యం చూడకుండా అందరినీ కలుపుకోపోయి ఏ సమస్య అయినా నీకు ఇతనికి అర్థం కాకపోతే కూడా వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ముందుకు నడిచి మన ఈ నాయి బ్రాహ్మణ సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా నేను తనని కోరుకుంటూ ఈ ఎలక్షన్లో దువ్వెన గుర్తుకు అందరూ ఓటేసి తనని అత్యధిక మేరతో గెలిపిస్తే వెనుక అందరూ ఉండి అతన్ని ముందుకు నడిపించి మన కులానికి న్యాయం చేస్తాడని చెప్పి అందరం నమ్ముతూ తనను అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై నాయ్.
మాట్లాడు, రెండు ముక్కలు మాట్లాడు.
నేను ఆంధ్ర వెల్ఫేర్ అధ్యక్షుని మాట్లాడుతున్నా సార్. మా సంపూర్ణ మద్దతు శ్రీ బాలుగారికి ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి ముఖ్యమైన విషయము, బాలుగారు మీరు కూడా గెలుస్తారు. గెలిచినాక ఒకటే విషయం చెప్పాలి, ఇతర కులస్తులు మా యొక్క శిరసాలను పెట్టుకొని చేయకుండా అది చేసే బాధ్యత మీదే. అది 100% మీరు చేస్తారనే నమ్మకంతో మేము ఇవాళ ఈరోజు మేము మిమ్మల్ని గెలిపించుకుంటున్నాం. అదొకటి కావాలి. ఇంకొకటి, నిరుపేదలకు, పేదంటి ఆడపిల్లలకు కూడా ఒక 20,000 సహాయం, ఆర్థిక సహాయం చేస్తాము. అది ఒకటి చేయాలి. తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడు మన మినిస్టర్ గారు కూడా ఇస్తాను, మన నాయ బ్రాహ్మణ పేదలకు హామీ ఇచ్చింది. అది కూడా మీరు కృషి చేసి మమ్మల్ని తీసుకుపోయి ఆ డబుల్ బెడ్రూమ్ కూడా మన నిరుపేదలకు కూడా ఇప్పించగలరని కోరుకుంటాం. దయచేసి ఇతర కులస్తులు కూడా పెట్టకుండా అది చూడాలి. ఇంకొకటి, ఇవాళ విప్లవం వచ్చింది ఏంటి అంటే, ఇవాళ నాయ బ్రాహ్మణులు ఎన్నికలు పెట్టుకుంటారంటే రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒకటి కనువిప్పు అవుతారు. మొన్న ధన్వంతరి మీటింగ్ హైదరాబాద్ పోయినా, మీ దగ్గర ఏంటయ్యా మీటింగ్ అయింది, ఎలక్షన్ పెట్టాలట, నిజమేనా అని అడిగింది సార్. అంటే నిజమే అని చెప్పినాను. అంటే ఇది ధనవంతుల మిమ్మల్ని కూడా మీరు యాడ్ చేస్తాం, మీరైతే ఎవరైతే గెలుపుకుంటారో ఆ వ్యక్తిని ఇక్కడ హైదరాబాద్ తీసుకొని రండి, నేను సీఎం గారి దగ్గర తీసుకుపోయి అతన్ని పరిచయం చేయించి మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, మీరు బీసీ కార్పొరేషన్లో ఇన్ని రోజులు కానీ బీసీ కార్పొరేషన్లో మనల్ని అసలు ఏ మినిస్టర్ కానీ ఏ సీఎం కానీ పట్టించుకోలేదు.
అది వినబడాలి ఫస్ట్.
ఇవాళ తమిళనాడులో సీఎం స్టాలిన్ గారు ఉన్నారు, బెంగాల్లో ఉన్నారు సీఎం. అట్లాంటిది కూడా మన ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఇవ్వలేరు. ఇప్పుడు ఏపీ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చైర్మన్ పదవి ఇచ్చింది. అట్లాగే మన తెలంగాణ రేవంత్ రెడ్డి గారు కూడా ఇస్తా అని వస్తాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మొన్న కూడా తెలిసింది, ఏది తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అన్నారు, ఏంది వరంగల్లో మీటింగ్ అవుతుందట మేడం అని కొండ సురేఖ గారు అంటే నాకు తెలియదు, అవుతుందట. కానీ అయినాక అది 100% సక్సెస్ చేయండి మీరు. ఆ పార్టీ ఏ పార్టీ మనిషి అయినా మనకు సంబంధం లేదు, వాళ్ళకు న్యాయం చేయాలని మేడం గారు కూడా అన్నారు, మురళీ గారు కూడా అన్నారు, ఇలా నవీన్ రాజు సార్ కూడా అందరూ కూడా ఇదే విషయం చెప్తున్నారు. కానీ ఇది పార్టీలకు కాదు, ఇది ఉమ్మడి నాయి బ్రాహ్మణది సంఘం. ఇది రేపు ఆ పార్టీ అయితే ఈ పార్టీ అయితే ఏ పార్టీ అయినా మాకు అందరూ సమానమే. ఇది thank you.
జై నాయి, జై నాయి, మామిడాల బాలకృష్ణ నాయకత్వం, మామిడాల బాలకృష్ణ నాయకత్వం.